అందరికీ నమస్కారం. మునగ, మునగాకు, మునక్కాడలు, మునగాకు గురించి, మునగ చెట్టు గురించి ఒక ఐదు ఆరు వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు, మన ఋషులు ఆయుర్వేదంలో ఒక రెండు మూడు వందల రకాల ఔషధ ఉపయోగాల గురించి చెప్పారు. అది ఔషధాల్లోని రకరకాల ఔషధాల్లో ఔషధాలు చెప్పారు. అలాగే రకరకాల కూరలు, మన వంటల్లో ఎన్నో రకాల వంటలు ఉన్నాయి. ములగతో మునగాకు పప్పు, ఆషాఢ మాసంలో మునగాకు పప్పు, ములక్కాడ కూర, ములక్కాడ జీడిపప్పు, రకరకాలు ఎన్ని రకాలు ఉన్నాయి మనకి కూరల్లో. అలాగే మునగాకు పచ్చడి, రకరకాల వంటలు ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం, జబ్బు రాకుండా ముందే ప్రివెంటివ్ health, ఆ జబ్బు రాకుండా ఉండడం కోసం ముందే మనం ఈ మునగాకుతో కనీసం సంవత్సరానికి ఒకసారి మునగాకు తింటే మనకి బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు రాకుండా ఉంటాయని. ఇందులో ఏంటంటే మామూలుగా ఇప్పుడు లేటెస్ట్గా మనం ఏంటంటే సైంటిఫిక్గా అన్న వచ్చిన తర్వాత మునగాకులో ఎన్నో రకాల విటమిన్లు, ప్రోటీన్స్, రకరకాల మల్టీవిటమిన్స్ ఉన్నాయని, ఎన్నో ఔషధాలు ఉన్నాయని, మనం మునగాకు పొడి వాడితే మంచిదని, ఎండబెట్టిన పొడి ఇప్పుడు మనం వేలల్లో కొంటున్నాం, అంటే మార్కెట్ అయిపోయింది. అని అసలు రూపాయి ఖర్చు పెట్టకుండా దొరికే మునగాకు మన ఈరోజు డబ్బాల్లో మొరింగా పౌడర్ అని మనం వందలు వందలు పెట్టుకుంటున్నాం. ఇంకా ఫారెన్ అయితే వేలకు వేలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు పాపులర్ అయింది, కానీ ఇది ఎప్పుడో పాపులర్. అలా మన వంటల్లో చాలా వంటకాల్లో మంచి మంచి పోషక ఆహారం అన్నమాట. ఆహారమే ఔషధం. మునగాకులో బీపీ ఉందనుకోండి, బీపీ బీపీ వస్తే మునగాకు మిరియాలు, మునగాకు మెత్తగా నూరి వంద గ్రాములు వంద గ్రాములు మునగాకు, పది గ్రాములు మిరియాలు మెత్తగా నూరి ఇంత మాత్రలు చేసి రోజుకు రెండు వేసుకున్నాం అనుకోండి, బీపీ తగ్గిపోద్ది. బీపీ తగ్గిపోవడం కాదు, బీపీని కంట్రోల్ చేస్తూ బీపీ వల్ల వచ్చే పక్షవాతాలు రాకుండా చేస్తుంది. ఎవరికైనా పక్షవాతం వచ్చిందనుకోండి, బ్రెయిన్లో క్లాట్స్ కూడా కరగొడుతుంది. మునగాకు అంత విశేషం ఉందన్నమాట. అలాగే యాంటీ క్యాన్సర్గా మునగాకుని యాంటీ క్యాన్సర్గా వాడాలనుకోండి, మునగాకు ఎండబెట్టి పొడి చేసుకుని ఆ పొడిలో యాభై గ్రాములు మునగాకు పొడి, నలభై గ్రాములు అతిమధురం పొడి, పది గ్రాములు మిరియం పొడి కలిపి ఈ పొడిని రోజు చిటికెడు చిటికెడు రోజు వాడుతున్నాం అనుకోండి, యాంటీ క్యాన్సర్గా పనిచేస్తున్నాం. క్యాన్సర్ వచ్చిన తర్వాత వచ్చే సిమ్టమ్స్ అంటే క్యాన్సర్ వచ్చిన తర్వాత మనకి చాలా సమస్యలు ఉంటాయి. అంటే వికారం, వాంతులు, నీరసం, ఏమి తినబుద్ధి కాకపోవడం, కొంతమంది సమస్యలు ఏం లేకపోయినా సరే మళ్ళీ వస్తేమని చెప్పి మనం అస్తమానం టెస్టులు చేయించుకుంటుంటాం. ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి వెళ్ళి చెకప్ చేయించుకుంటుంటాం. అంటే మళ్ళీ ఏమైనా వస్తేమో భయం. అలాగా ట్రీట్మెంట్ ముందు కానీ ట్రీట్మెంట్ తర్వాత కానీ ఈ పొడి వాడుకుంటే అద్భుతంగా క్యాన్సర్ నివారణ జరుగుతుంది. క్యాన్సర్ సెల్స్ మీద బాగా ఫైట్ చేస్తుంది మునగాకు. అద్భుతమైన రెమెడీ. మునగాకు పచ్చడి చేసి తిన్నాం అనుకోండి, మునగాకు ఏం లేదు, గోంగూర పచ్చడిలాగా మునగాకుని గోంగూర బదులు మునగాకు వేస్తాం. అలా పచ్చడి చేసి రోజు తిన్నాం అనుకోండి, మంచి జీర్ణశక్తి, మంచి ఫ్రీ మోషన్ అవుతుంది.
బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, రక్త శుద్ధి జరుగుద్ది అనమాట. పిల్లలు పెద్దలు అందరూ కూడా వారానికి ఒకసారో నెలకు ఒకసారో మునగాకు పచ్చడి తినచ్చు. జీర్ణశక్తి, మోషను, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ జరుగుద్ది. కిడ్నీ ప్రాబ్లమ్స్కి, కిడ్నీలో రాళ్ళకి మునగాకు పొడి బెల్లం, మునగాకు పొడి బెల్లం ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక పావు చెంచా మునగాకు పొడి, ఒక చెంచా బెల్లం, ఒక పావు చెంచా యాలకు చూర్ణం కలిపేసి తాగామనుకోండి, రోజు ఒక గ్లాస్ తాగి, కిడ్నీ స్టోన్స్ ఉన్నప్పుడైతే రోజు ఒక గ్లాస్ తాగాలి. ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు తాగితే సరిపోద్ది. ఎక్కువ తాగితే మళ్ళీ వేడి చేస్తుంది, ఆ స్టోన్స్ పడిపోతాయి. అలాగే స్టోన్స్ గతంలో వచ్చి తగ్గిపోయింది అనుకోండి, ఏదో ఆపరేషన్ చేసి తీసాను, మళ్ళీ స్టోన్స్ రాకుండా ఉండాలంటే మీరు నెలకు ఒకసారన్నా ఇది తాగితే కిడ్నీ స్టోన్స్ రాకుండా ఉంటాయి. మునగాకు లివర్ కంప్లైంట్స్కి, అంటే కాలేయ వ్యాధులకి, కాలేయం సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా కాలేయం వ్యాధులు రాకుండా ఉండాలన్నా మునగాకు మిరియాలు, మునగాకు తొంభై గ్రాములు, పది గ్రాములు మిరియాలు పొడి చేసుకుని ఉంచుకొని రోజు కాస్త పొడి మజ్జిగలు వేసి తాగారనుకోండి, మీకు లివర్ మీద పనిచేస్తుందన్నమాట. మునగాకు ఒకటే, కానీ దాని అనుపానం మార్చేకొలిది దాని ప్రాపర్టీస్ మారిపోతుంటాయి. ఏ అనుపానం వేస్తే ఆ ఆర్గాన్ మీద పనిచేస్తుందన్నమాట. అదే మునగాకు మిరియాలు ఏ మజ్జిగలు వేసి తాగామనుకోండి, ఆ లివర్ మీద పనిచేస్తుంది. లివరు తలకు జబ్బులన్నీ పోతాయి, లివర్ ఫంక్షన్ బాగుంటుంది, ఆ కాలేయ సమస్యలన్నీ తగ్గిపోతాయి అన్నమాట. కాలేయాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కాలేయ సమస్యలకి మునగాకు మిరియం పొడి మజ్జిగలు వేసి తాగాలి, అనుపానం మజ్జిగ అనమాట. ఇలా పిల్లల్లో కంటి చూపు మెరుగవడానికి, ఇప్పుడు అందరికీ చిన్నపిల్లల నుంచి మనకి కళ్ళజోళ్ళు వచ్చేసాయి, కంటి చూపు ప్రాబ్లం వచ్చింది, రకరకాల కారణాలు, ఎల్ఈడీలు అవ్వచ్చు, ల్యాప్టాప్లు అవ్వచ్చు, సెల్ ఫోన్ అవ్వచ్చు, ఏ కారణం అయితే మనం తినే ఆహార లోపం అయి ఉండొచ్చు, ఏదో కారణం చేత మనకి కంటి చూపు సమస్య అందరికీ పెద్ద సమస్య. ఇంకా దానికి పరిష్కారం ఏంటంటే సింపుల్గా మునగాకు పొడి, మునగాకు పొడి తొంభై గ్రాములు, పది గ్రాములు జాజికాయ చూర్ణం, జాజికాయ వేయించిన పొడి పది గ్రాములు, ఆ కలిపిన చూర్ణం కొంచెం పాలల్లో వేసి ఇచ్చామనుకోండి, మంచి ఫ్లేవరు టేస్టీగా ఉంటుంది. పాలు, ఈ కొంచెం పొడి, చిటికెడు పొడి, ఒక కప్పు వాళ్ళకి చిటికెడు పొడి వేసి కొంచెం బెల్లం వేసి కలిపి ఇచ్చామనుకోండి, పాలు టేస్టీగా ఉంటాయి, పిల్లలు బాగా తాగుతారు. రోజు ఆ పాలు తాగారనుకోండి, వాళ్ళకి కంటి సమస్యల నుంచి దూరం దూరం అవుతారు అనమాట. కంటి సమస్య నుంచి మంచి పరిష్కారం, మన కళ్ళజోడు నుంచి మనం బయటకు వచ్చేయచ్చు.